ప్రకాశం జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేని వర్షాలు పడుతున్నాయని మండల అధికారులు అప్రమత్తంగా ఉంటూ అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని మార్కాపురం తహసీల్దార్ చిరంజీవి సూచించారు. మార్కాపురం మండలంలోని లోతట్టు ప్రాంతాల ప్రజలు సురక్షిత ప్రాంతాలకు చేరుకుని ఉండాలని, ఏమైనా సంఘటనలు జరిగినప్పుడు వెంటనే తమకు తెలియజేయాలని మండల తహసీల్దార్కు చిరంజీవి తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. శ్రీయుత జిల్లా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మన ప్రకాశం జిల్లాకి రాబో కొన్ని గంటల్లో వర్షపాతం ఎక్కువ నమోదయ్యి ఎక్కువగా ఎదురుగాలులు, అధిక వర్షాలు పడేదానికి ఆస్కారం ఉంది. సో దీని సందర్భంగా మార్కాపురం మండల ప్రజలందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, ఎవరు కూడాను పిడుగులు పడేటప్పుడు పొలాల్లో ఉన్నా ఇంకెక్కడెక్కడన్నా ఉన్నా సరే దయచేసి చెట్ల కింద కానీ కరెంటు పోల్స్ కింద కానీ ఎవరు ఉండొద్దు. దయచేసి అక్కడి నుంచి ఎక్కడైతే ఓపెన్గా ఉన్నటువంటి మైదానం లాంటి ప్లేస్లోకి మీరు దయచేసి వెళ్ళండి. దీని సందర్భంగా పిల్లలను జాగ్రత్తగా ఇళ్లలో ఉంచడం తప్ప బయటికి ఎవరు పంపొద్దు. అట్లాగనే ఎక్కడైనా సరే ఏదన్నా విపత్తు జరిగితే, అంటే ప్రమాదం ఏదైనా జరిగితే గాన, ఏదన్నా ఇల్లులు కానీ మనకున్నటువంటి మార్కాపురం మండలంలో బహు తక్కువ మంది ఉన్నాయి పూరిళ్ళు. సో ఎక్కడన్నా సరే పూరిళ్ళు కానీ లేదంటే నీళ్లు ఎక్కువగా మీ ఇళ్ళలోకి రావడం కానీ, లేదంటే రోడ్ల మధ్య ఆగిపోయినా కానీ మనకు ఉన్నటువంటి చట్టాల్లో మనకి చూసుకుంటే బొడిచల దగ్గర చట్టా ఒకటి ఉంది. అట్లాగనే మనకి మార్కాపురము చెరువు ఉంటుంది. అట్లాగనే ఇతర మనకి ఏదైతే వాటర్ ఫ్లో అయినటువంటి మనకి ఉన్నాయో అక్కడ నీళ్ళు ఎక్కడన్నా నిలిచిపోయినా దయచేసి ఎవరు అటుగా వెళ్ళొద్దండి. ఎవరు కూడాను ఈతకి ఎవరు వెళ్ళొద్దు. పిల్లలకి ముఖ్యంగా తల్లిదండ్రులు తీసుకోవాల్సిన చర్యలు ఏంటంటే ఈ 2-3 రోజులు ఎవరు కూడా ఈతకు వెళ్ళొద్దు. సో దయచేసి అందరూ కూడాను మీ పిల్లల్ని ఇంట్లో ఉంచుకోండి, ఎవరు బయటికి పంపొద్దు. మీరు కూడాను పెద్దవాళ్ళు కూడాను దయచేసి వర్షపాతం ఎక్కువగా పడుతున్నప్పుడు ఇళ్ళల్లో ఉండండి. దయచేసి బయటకు ఎవరు వెళ్ళి అన్నెసెసరీగా సమస్యలు కొని తెచ్చుకోవద్దు. ఎక్కడన్నా ఏదైనా ఇష్యూస్ ఉంటే, ఎక్కడన్నా నీటి మునిగిపోయినా కానీ, లేదంటే ఎక్కడన్నా ఇల్లులు మునిగిపోయినా కానీ, ఇళ్ళల్లోకి నీళ్లు వచ్చినా కానీ ఈ విషయాలన్నీ దయచేసి మాకు వెంటనే సమాచారం ఇవ్వండి. ఈ పాటికే మార్కాపురం మండలం MRO ఆఫీస్లో ఒక కంట్రోల్ రూమ్ కూడాను ఏర్పాటు చేయడం జరిగింది. ఇది దీనికి సంబంధించినటువంటి సర్వే ఫోన్ నెంబర్లు అన్నీ కూడాను ఈ పాటికి మన వాళ్ళందరి దగ్గర ఉన్నాయి. నా నెంబర్కి ఎవరైనా సరే సమస్య ఉంటే ఫోన్ చేయొచ్చు. అలాగనే ఎక్కడైనా సరే చెట్టు విరిగిపోయి పడిపోయినా, ఎక్కడ కరెంటు తీగలు పడిపోయినా, అట్లాగనే ఎక్కడైనా డ్రైనేజ్ ఏదైనా ఇష్యూ ఉన్నా ఈ వర్షపాతానికి సంబంధించి ఆయా శాఖ అధికారులు కూడాను డైరెక్ట్గా మీరు కాల్ చేయొచ్చు. ఈ పాటికే మండల అధికారులందరికీ కూడాను సమాచారం అందించాం. ఈ సందర్భంగా మండల అధికారులు అందరూ కూడా సమావేశం ఏర్పాటు చేసుకొని ఒక సైక్లోన్ మిటిగేషన్ ప్లాన్ అనేది ఒకటి తయారు చేసుకొని ఎవడైనా ఎక్కడైనా ఇబ్బంది అయితే కనుక అక్కడ ఇమీడియట్గా ప్రభుత్వం సైడ్ నుంచి చర్యలు అనేది తీసుకోవడానికి అన్ని విధాలా ఈ పాటికి మేము ఏర్పాటు చేసుకున్నాం. అందరూ జాగ్రత్తగా ఉండండి. Thank you.